మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ysrcp కోటి సంతకాల ఉద్యమాన్ని చేపట్టింది. కోటి సంతకాలను సేకరించింది. ఈ సంతకాలను లోక్ భవన్ పంపింది. ఈ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలకమైనటువంటి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత త్రిబుల్ పి మోడల్లో నిర్మించిన మెడికల్ కాలేజీలను, ఆసుపత్రులను తిరిగి ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకుంటామని ఆ రోజే హెచ్చరించారు. అయితే తాజాగా మరో అడుగు ముందుకు వేశారు. వ్యూహాత్మకమైనటువంటి అడుగు ముందుకు వేశారు. ఎవరైతే త్రిబుల్ పి మోడల్లో మెడికల్ కాలేజీలు నిర్మించే సందర్భంలో అవినీతికి, అక్రమాలకు పాల్పడతారో వారిని అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే జైలుకు పంపుతామంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించడం తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో వణుకు కారణమవుతోంది. ఎందుకంటే ఇప్పటికే కాంట్రాక్టర్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటనతో బెదిరిపోయారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మళ్ళీ వెనక్కి తీసుకుంటే మెడికల్ కాలేజీలను తాము నష్టపోతామని ఒక ఆలోచన కాంట్రాక్టర్లలో మొదలైంది. అయితే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏకంగా అక్రమాలకు పాల్పడితే జైలుకు పంపిస్తామని ప్రకటించడంతో కాంట్రాక్టర్లు ముందుకు రావాలంటే భయపడుతున్నటువంటి ఒక తరుణం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ప్రకటన వ్యూహాత్మకంగా చేశారన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఎందుకంటే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకోవాలన్నది ysrcp లక్ష్యం. అందుకోసమే ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా మాట్లాడుతున్నారు. మొదట ప్రభుత్వం ఆధీనంలోనే వెనక్కి తీసుకుంటామని ప్రకటించారు. రెండోసారి జైలుకు పంపుతామని ప్రకటిస్తున్నారు. దీని ద్వారా ysrcp స్టాండ్ ను స్పష్టంగా ప్రకటిస్తున్నారు. తమ అభిప్రాయం మేరకు మెడికల్ కాలేజీలను ప్రభుత్వం ఆధీనంలోనే నిర్మించాలి, నిర్వహించాలి, లేదంటే వాటిని వెనక్కి తీసుకుంటాం అధికారంలోకి వచ్చిన తర్వాత అని జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెబుతున్నారు. కాంట్రాక్టర్లను బెదిరించడానికి, కాంట్రాక్టర్లను ఈ పనుల నుంచి వెనక్కి వెళ్లేందుకు వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి ఈ ప్రకటన చేస్తున్నారన్నది విశ్లేషకుల అభిప్రాయం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటన ఇరుకున పడివేసింది. ఎందుకంటే కాంట్రాక్టర్లు ముందుకు రాకపోతే త్రిబుల్ పి మోడల్లో మెడికల్ కాలేజీలను నిర్మించడానికి ఈ ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయం నీరు గారిపోతుంది, వారి లక్ష్యం నీరు గారిపోతుంది. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించడం ద్వారా అందులో లబ్ధి పొందాలన్నది ప్రభుత్వంలోని కొందరి పెద్దల ఆలోచన. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ ఆలోచనకు ఆదిలోనే హంసపాదుగా అడ్డు తగులుతున్నారు, ఆదిలోనే గండి కొడుతున్నారు. ఇది తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో వణుకు కారణమవుతోంది. అందుకే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెంటనే స్పందించారు జగన్మోహన్ రెడ్డి ప్రకటన పట్ల. తానే విధాన నిర్ణయాలు తీసుకున్నాను, తనను చేతనైతే జైల్లోకి వేయండి అంటూ సత్యకుమార్ యాదవ్ మాట్లాడడాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఎంత మేరకు భయం ఉందో. ఎందుకంటే విధానపర నిర్ణయాలు తీసుకోవడంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఎంత ముఖ్యమో అంతే ముఖ్యం ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రిని కాదని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఏ నిర్ణయాలు తీసుకోలేరు, కూటమి ప్రభుత్వాన్ని కాదని ఏ నిర్ణయాలు తీసుకోలేరు. కానీ ఇక్కడ సత్యకుమార్ యాదవ్ను ముందుకు పెట్టడానికి ప్రధాన కారణం ఆయన కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తి, బీజేపీ నాయకుడు కాబట్టి ఆయన ముందు పెట్టి మాట్లాడిస్తున్నారు. వైఎస్ఆర్సీపీని డిఫెన్స్లోకి నెట్టాలని ప్రయత్నిస్తున్నారు. వైఎస్ఆర్సీపీని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై మాట్లాడకుండా చేయాలని సత్యకుమార్ యాదవ్ను ముందుకు నెడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా తన వైఖరిని ప్రకటించారు. మెడికల్ కాలేజీలను ప్రజలకు మేలు చేయాలంటే, పేద విద్యార్థులకు మేలు జరగాలంటే ప్రభుత్వమే నిర్మించాలి, నిర్వహించాలి. త్రిబుల్ పి మోడల్లో ప్రైవేటు వారికి అప్పగిస్తే నష్టం జరుగుతుంది, దానివల్ల ఎవరికీ లాభం లేదు. కేవలం ఇప్పుడు నిర్ణయం తీసుకున్నటువంటి కొంతమందికి మాత్రమే లాభం అవుతుంది. ఇది ఒక పెద్ద స్కాము, దీని వెనుక ఒక పెద్ద మంత్రాంగం నడిచింది, తతంగం నడిచింది, దీని వెనుక కోట్లాది రూపాయలు చేతులు మారుతున్నాయన్నది జగన్మోహన్ రెడ్డి వాదన. అందుకే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు సత్యకుమార్ యాదవ్ను ముందుకు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ysrcp అంశంలో మాత్రం వెనక్కి తగ్గే అవకాశం లేదు. ఎందుకంటే చాలా కీలకమైనటువంటి అంశం, ఎందుకంటే ప్రజల జీవితాలను ప్రభావితం చేస్తుంది. ప్రజల జీవితాలను ప్రభావితం చేసే అంశంలో ysrcp ఖచ్చితంగా అడ్వాంటేజ్ వస్తుంది. ఈ అంశం పైన పోరాటం వల్ల వైఎస్ఆర్సీపీకి మైలేజ్ వస్తుంది, అడ్వాంటేజ్ వస్తుంది. కాబట్టి ఈ విషయంలో ysrcp వెనక్కి తగ్గే అవకాశం లేదు. అదే క్రమంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కూడా ఈ అంశంలో ముందుకు వెళ్లే ఆలోచనే చేస్తూ ఉంది. ఎందుకంటే వెనక్కి తగ్గితే వైఎస్ఆర్సీపీకి అడ్వాంటేజ్ అవుతుంది, మైలేజ్ వస్తుంది. ముందుకు వెళ్తే ఎలాగూ ఓడిపోతాం, ఓడిపోయే వాళ్ళం దీన్ని పూర్తి చేసి ఓడిపోదాం అన్న నిర్ణయంతోనే ముందుకు వెళ్దాం అన్నట్టు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆలోచన విధానం ఉన్నట్టు అర్థమవుతోంది.